విశ్వాసులైనటువంటి స్త్రీలలో ఒక అపోహ ఉంది. అది ఏంటి అంటే, స్త్రీలు పీరియడ్స్ టైంలో పరిశుద్ధ గ్రంథాన్ని ముట్టుకోకూడదు, బైబిల్ని ముట్టుకోకూడదు. బైబిల్ని ముట్టుకోవడం వల్ల ఆ టైంలో అపవిత్రంగా ఉంటాం కాబట్టి దేవుడు శపిస్తాడు, దేవుడి నుంచి మనకు ఏదో కీడు వస్తుంది అని చెప్పి ఒక అపోహ చాలామంది స్త్రీలలో ఉంది స్నేహితులారా. అయితే ఇటువంటి వారికి నేను ఒక క్వశ్చన్ వేస్తున్నాను. ఏంటి అంటే, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ యేసు ప్రభు యొక్క చెంగును తాకడం జరిగింది. యేసు ప్రభుని చెంగు తాకినప్పుడు యేసు ప్రభులో నుంచి ప్రభావం బయటికి వెళ్ళి ఆమెను స్వస్థపరచబడడం జరిగింది. స్నేహితులారా, మరి ఆ టైంలో ఒకవేళ మీ అపోహయే కరెక్ట్ అయితే మరి ఆ టైంలో యేసు ప్రభు ఆ యొక్క స్త్రీని శపించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మనం పట్టుకున్న పరిశుద్ధ గ్రంథం అక్కడ శరీరధారిగా ఉన్నాడు. ఆయన ఆమెని శపించాలి మీ లెక్క ప్రకారం అయితే. అయితే ఆమెను అక్కడ శపించలేదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవాలను ఆయనని సృష్టించాడు. కాబట్టి మనల్ని అర్థం చేసుకునే దేవుడుగా ఉన్నాడు. కనుక ఈ అపోహ మీలో నుంచి తొలగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమంటారు?